మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు Indians largest digital TV network Suman TV. అండి మామూలుగా ఇంటి దగ్గర వేసి పూరీలు ఏ సైజు ఉంటాయండి? మామూలుగా చాలా చాలా మనకు తెలిసి అయితే ఇంత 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 అంటే సైజులు చెప్పడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఈరోజు మనం చూడబోయే పూరి అయితే పరిస్తే ఆకాశం అంత ఉంటుందండి పూరి. అలాంటి పూరిని మీకు చూపెడతాను ఇవాళ, చూసేయండి మరి.
హాయ్, I'm Prasad. నేను మెడికల్ రిప్రజెంట్ని. నేను గత 5 సంవత్సరాలుగా ఉదయం ఇక్కడ పూరి తింటాను, ఇష్టంగా తింటాను. ఎందుకంటే పూరి టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. 35 రూపీస్ సాటిస్ఫై అవుతాను. ఇంత పూరి అంటే బయట చూసా కానీ రాజమండ్రిలో మాత్రం ఇది స్పెషల్. ఎప్పటి నుంచో నాకు తెలిసినప్పటి నుంచి 5-6 సంవత్సరాల నుంచి స్పెషల్ అనమాట. స్పెషల్గా మా పై నుంచి మా బాస్ గట్రా వచ్చినప్పుడు గట్టా కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే పూరి తింటానంటే ఇక్కడికి వస్తాం, తీసుకొస్తా. క్వాలిటీ బాగుంటుంది, సాటిస్ఫై అవుతాం. కర్రీ అంటే ఒక్కోసారి బఠానీ ఉంటుంది, ఒక్కోసారి ఏమో బంగాళదుంప కూర ఉంటుంది, దాంతోపాటు చట్నీ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అంటే ఎంజాయ్ చేస్తాం టిఫిన్ ఫుడ్.
పూరీ గురించి ఇంక చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంటుందండి ఇక్కడ. మీకు కర్రీ హైలైట్ అండి ఇక్కడ. అందులో కొబ్బరి పచ్చడి ఇది నంచుకొని మేము టేస్ట్ చేస్తూ ఉంటాం. సాంబార్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. పూరీ గురించి ఇంక చెప్పక్కర్లేదండి, మా కుర్రోళ్ళందరూ ఇక్కడికే పొద్దున్న రాగానే ఇక్కడ ఉంటామండి. ఎక్కడ ఉండం సార్, ఇక్కడ ప్రత్యేకంగా సూపర్ అండి. ఇక్కడ సైజు కూడా టాప్గా ఉంటుందండి. ఇంకా మా కుర్రోళ్ళు చాలా ఎంజాయ్ చేస్తుంటారండి వీటి గురించి. ఇంకా అందుకే పొద్దున్న పొద్దున్న మార్నింగ్ రాగానే మేము ఇక్కడికి వచ్చేస్తామండి. ఒకటి తినేస్తాండి, ఇంకో సరిపోద్ది అనుకుంటే ఇంకోటి తినేస్తాను కావాలి, అంత బాగుంటుందండి. కూర మాత్రం కూర ప్రత్యేకంగా చాలా బాగుంటుంది.
టేస్ట్ చాలా బాగుంటుందండి. జంబో పూరి ఇక్కడ దూరం బయట ఏదో పెద్ద పెద్ద హోటల్స్లో షోలాపూరి ఏదైనా కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు, కానీ ఈ సైజ్ పూరి, ఇది జంబో పూరి 35 రూపీస్ అంటే very economical. At the same time taste కూడా బాగుందండి. ఇందులో బంగాళదుంప, మీల్ మేకర్ వేరే కూడా కొన్నాడు. ఈ టైప్ ఆఫ్ కర్రీ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ చేస్తున్నారు. ఇది మన ఎస్పెషల్లీ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఈ టైప్ ఆఫ్ కర్రీ చేస్తారు కాబట్టి ఈ పూరి చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను యాక్చువల్గా వైజాగ్ నుంచి వస్తాను. అలా వైజాగ్ వర్క్ వచ్చినప్పుడు ఇక్కడ పూరి తింటే మాత్రం ఈ హోటల్లోనే తింటాను. బ్రేక్ఫాస్ట్ ఒక పూరి సరిపోద్దండి. నేనైతే ఒక పూరి కన్నా ఎక్కువ తినలేను. యాక్చువల్గా మోర్ దెన్ ఎనఫ్ ఇది. మరి 2 పూరీలు అంటే చాలా కష్టం. ఒక పూరి అయితే బ్రేక్ఫాస్ట్ సరిపోతుంది. ఒక పూరి అంటే డిపెండ్ అపాన్ పర్సన్. నేనైతే పొగబొడిగా పూర్తిగా తినలేకపోతాను, కానీ తినే వాళ్ళకి యంగ్స్టర్స్ వీళ్ళందరూ ఉంటే గ్యారంటీగా వాళ్ళు ఒక పూరి సఫిషియెంట్ అండి.
మా స్టాక్ కోసం ఏముంది గురుగారు, ఒక సింగిల్ పూరి తింటే 35 రూపీస్ శుభ్రంగా కడుపు నిండిపోతుంది వాళ్ళకి. గత ఇప్పటి నుంచి కాదు, గత 20 సంవత్సరాల పాటు ఇదే కొంటాను, ఇదే వ్యాపారం.
మా క్వాలిటీ విషయంలో రాజీ అనేది ఏం లేదు మాకు. వస్తారు కోరుకొండ, ఇలా దాసకపల్లి, ఇలా రాజా థియేటర్, కోరి దగ్గర రకరకాలుగా వాళ్ళంతా వస్తుంటారు మన దగ్గరికి. దాని మూలంగా ఎవరిని కూడా మన కస్టమర్ రెగ్యులర్ కస్టమర్లు వస్తారు మా దగ్గరికి. రెగ్యులర్ కస్టమర్లు వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి మనం మన మన మనకి ఇవ్వాలన్నమాట. అంతకంటే క్వాలిటీ మనం చూడక్కర్లేదు. మన దగ్గరికి ఎంతమంది అంతవరకు క్వాలిటీ విషయం ఏంటంటే మెయిన్ క్వాలిటీ కదా. ఇక్కడే ఉందండి. మీ తర్వాత వేరే వేరే చోట్ల పెట్టారు. మరి ఎదర జంక్షన్లో ఒకటి ఉంది, అది ఫస్ట్ నుంచి వచ్చిందండి. ఈయన పెట్టలేదండి, ఫస్ట్ నుంచి వేరే వాళ్ళు పెట్టారు, దాన్ని అలా కంటిన్యూ చేశాను.
అయ్యి బాబాయ్ చూసారు కదండి పూరి ఎంత ఉందో అంత ఉందండి పూరి. మరి ఈ పూరిని మీరు ఒకళ్ళు ఒక పూరి రెండు పూరీలు తినగలరా? తినలేరేమో మరి. నేను అనుకుంటున్నాను ఓ పాలైతే ఇక్కడికి వచ్చి ట్రై చేయండి, తినగలిగితే తినండి, లేకపోతే ఫ్రెండ్ని తీసుకురండి, అది సాయం చేసి పెడతాడు మీకు. మరి అయితే అండి, మరి కెమెరా పర్సన్ గణేష్తో వెంకట శ్రీనివాస్ గారిని, సుమన్ టీవీ రాజమండ్రి ఉంటానండి మరి.